అందరికీ నమస్కారం. అరుణాస్ కిచెన్ ఛానల్ టెంపుల్ వ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. శ్రావణ మాసం మూడవ శుక్రవారం పరిష్కరించుకొని మన పాలకొండ ఆరాధ్య దైవం శ్రీ కోటదుర్గమ్మ ఆలయంలో సాయంత్రం ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈవో వివి సూర్యనారాయణ గారు, ఆలయ ప్రధాన అర్చకులు దార్లపూడి లక్ష్మీప్రసాద్ శర్మ గారు, వేమకోటి మనిల్ శర్మ గారు మరియు సహాయ అర్చకుల ఆధ్వర్యంలో అమ్మవారి ప్రతిరూపమైన శ్రీచక్రముకు పంచామృత అభిషేకాలు, పసుపు కుంకుమలతో పువ్వులతో అభిషేకం నిర్వహించారు మరియు దశవిధ హారతులతో ఆకట్టుకున్నారు. ఫ్రెండ్స్, సాయంకాలం జరిగిన పూజల్లో వరములు ఇయ్యవే వరలక్ష్మి అని భక్తులను అమ్మవారిని వేడుకుంటూ సాయంత్రం అమ్మవారి ప్రతిరూపమైన శ్రీచక్ర అభిషేకాల్లో పాల్గొన్నారు. ఫ్రెండ్స్, మరింత ఆలస్యం, శ్రావణ మూడవ శుక్రవారం వరములు ఇయ్యవే వరలక్ష్మి మన దుర్గమ్మను దర్శించుకోండి.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవే భవే నాది పాద్యం సమర్పయామి. భవే భవే సమామి.
సంస్థానాయ నమః, పాపిన్యై నమః, కమలాయనే నమః, ఓం మాత్రాయ నమః, ఓం నిరాకసాయ నమః, ఓం
అస్మాన్ వద్దు దుర్గాయ విద్మహే నమస్కరాయ విద్మహే మహద్యుతికరాయ
ప్రచోదయాత్.
వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి.
తన్నో అగ్ని ప్రచోదయాత్.
ఫ్రెండ్స్, శ్రావణ మూడవ శుక్రవారం వరములిచ్చిన వరలక్ష్మిని దర్శించుకున్నారా? వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మనం అందరం మళ్ళీ కలుద్దామా? ఓం శ్రీ మాత్రే నమః.